హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు కథలోకి వెళ్దాం. చదువుతున్నది శోభారెడ్డి. ముగ్గురు వచ్చి కారులో కూర్చున్నారు. మనోజ్ ఈ పూట మనకి డిన్నర్ ఇస్తున్నాడు అన్నాడు శివ. అబ్బా, ఏదో అనబోయిన అమూల్య శివ ముఖం చూసి ఆగిపోయింది. శివ, సింపుల్గా ఉండే హోటల్ ఏదైనా? ఒళ్ళు మండిన మనోజ్ తనకిష్టమైన హోటల్కే తీసుకువచ్చాడు. అది పూర్తిగా వెస్టర్న్ టైప్ హోటల్. లోపల అడుగు పెట్టగానే మ్యూజిక్ పెద్దగా వినిపిస్తుంది. అమూల్య ఆ వాతావరణం చూసి ముఖం చిట్లించింది. శివ అమూల్య చేయి పట్టుకున్నాడు. ఆ స్పర్శలో ప్లీజ్ నా కోసం అనే అభ్యర్థన ఉంది. ఇది మనోజ్ గమనించకపోలేదు. శివ అమూల్య ఇద్దరూ వచ్చారు లోపలికి. ముగ్గురు టేబుల్ దగ్గర కూర్చున్నారు. మనోజ్ బేరర్ రాగానే ఆర్డర్ ఇచ్చాడు. టేబుల్ దగ్గర కూర్చోగానే ఈ వాతావరణంతో తనకు పనిలేనట్టుగా బ్యాగులో నుంచి పుస్తకం తీసుకుని ఒడిలో పెట్టుకుని చెంపకు చేయి ఆనించి పుస్తక పఠనంలో లీనమైపోయింది. శివ చూసి ఊరుకున్నాడే తప్ప ఏమీ అనలేదు. రేపటి నుంచి భార్యాభర్తలు కాబోతున్న ఈ ఇద్దరి వైవాహిక జీవితం ఎలా ఉంటుందో ఊహించగలుగుతున్నాడు. అతని అంతర్యం అంతా శివ క్షేమం పట్ల అదుర్దా మేఘాలతో నిండిపోసాగింది. పెళ్లి గురించి అదుర్దా అంతా శివ పడుతున్నాడు తప్ప ఆ అమ్మాయికి ఏం పట్టనట్టుగా ఉంది. శివాని కొంగు కట్టేసుకున్నాను అనే ధీమాగా ఉంది. లేక పట్టనట్టుగా ఉండడం అది నటనా? మనోజ్ టైం చూసుకున్నాడు. పది గంటలు కావస్తుంది. రేపు రాత్రి తొమ్మిదిన్నర గంటలకే ముహూర్తం. రేపు ఈ పాటికి శివ జీవితం పూర్తిగా వేరవుతుంది. గుండెల్లో నుంచి వస్తున్న నిటూర్పు అణుచుకున్నాడు. అతనికి ఆ క్షణంలో నిష్కపటంగా ఉన్న శివ ముఖం చూస్తుంటే మనసులో ఏదో అపురూపమైన దానికి శాశ్వతంగా వీడ్కోలు చెబుతున్న క్షణాలు వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఇది వరకు గతంలో తను శివ కలిసి ఈ హోటల్కి ఎన్నోసార్లు వచ్చారు. ఎంత నవ్వులు, ఎన్ని జోకులు, అదంతా ఏమైపోయింది? మనోజ్కి ఆ క్షణంలో మనసంతా విషాదంగా అనిపిస్తుంది. శివ చేసుకుంటున్న ఈ పెళ్లి తనకి బామ్మకి జీవితాల్లో ఏ మార్పులు తెస్తుందో తనకి బాగా తెలుసు. శివ రహస్యంగా చేసుకుంటున్న ఈ పెళ్లి ఆవిడికి ఎంత అగాధమవుతుందో. చిత్రం, తను శివ మాట కాదనలేక సాయపడుతున్నాడు. అంతర్యంలో ఎక్కడో పోనీ వాడికి నచ్చిన పిల్ల ఇన్నాళ్ళకి కనిపించింది. ఈ పెళ్లితోనైనా వాడి జీవితం కుదుట పడుతుందేమోనని ఆశ రెపరెపలా రెపరెపలాడుతోంది. ఇది తెలిస్తే బామ్మ తనని జన్మలో క్షమించదు. అసలు దీనికంతటికీ కారణం ఎవరు? అతని చూపులు అమూల్యమదికి మళ్ళినాయి. ఆ అమ్మాయి హఠానికి కోపం వస్తుంది తప్ప ఆ అమ్మాయిని చూస్తుంటే శివాను తన నుంచి దోచేస్తుందనే ద్వేషం కలగటం లేదు. అమూల్య ఏం పట్టనట్టుగా చదువుకుంటోంది.
ఎంత అదృష్టవంతురాలు! రణభూమి లాంటి సంక్షోభం లేక తనని నెట్టివేసి అమాయకురాల్లా తనకేం తెలియనట్లే చదువుకుంటుంది. అతనికి ఆ క్షణంలో ఆ పుస్తకం లాగి పక్కకు గిరాటేసి ఆమె రెక్కపుచ్చుకు లాక్కెళ్ళి, తల్లి నీకు దన్నం, మా జీవితాలతో ఆటలాడుకో, నీ దారిని నువ్వు వెళ్ళిపో, మా దారిని మమ్మల్ని వదులు, నీకేం కావాలన్నా ఇస్తాను అని చేతులు జోడించి చెప్పాలనిపించింది. ముందుగా అమూల్య ఉనికి ఏమాత్రం తెలిసినా ఈ పెళ్లి జరిగేది కాదు. మనోజ్ కళ్ళ ముందు ఏవో కదిలాయి. చూస్తే అవి శివ చేతివేళ్లు. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాడు. అమూల్య కూడా తలెత్తి చూసింది. ఏం లేదు అన్నాడు. మనోజ్ దృష్టి అమూల్య ముఖం మీద నిలిచింది. అతని చూపులకు అమూల్య తడబాటుగా కళ్ళు పుస్తకంలోకి తిప్పుకుంది. ఇంతలో డిన్నర్ వచ్చింది. డిన్నర్ తింటుంటే ఆ క్షణంలో మనోజ్కి మౌనంగా భోంచేస్తూ అత్యంత లావణ్యంగా ముగ్ధ మనోహరంగా ఉన్న ఈ అమ్మాయి తను జయించలేని ప్రత్యర్థిలా అనిపించసాగింది. మనోజ్ రాత్రి పొద్దుపోయిన తర్వాత ఇంటికొచ్చాడు. వాతావరణం హఠాత్తుగా మబ్బు పట్టి ఎదురుగాలి రయ్యను వీస్తోంది. శివాని అమూల్యని దించి వస్తుంటే దోవలోనే కారులో రేడియో న్యూస్లో బంగాళాఖాతంలో వాయుగుండం ఏర్పడిందని, రాబోయే నలభై ఎనిమిది గంటల్లో గాలి వేగం గంటకు నూట యాభై కిలోమీటర్ల భారీ వర్షం, జాలర్లకు హెచ్చరిక అని తెలియజేసింది. వాన ఎక్కువగా ఉండటంతో మనోజ్ రేడియో ఆఫ్ చేశాడు. కారు షెడ్లో పెట్టి ఇంట్లోకి వచ్చేసరికి నౌకరు ఎదురు వచ్చి బామ్మగారు ఫోన్ చేశారని, అర్జెంటుగా మాట్లాడాలని అన్నారని చెప్పాడు. మనోజ్ తటపటాయించాడు. బట్టలు మార్చుకుని పైజామా ధరించి వానకు తడిసిన తల తుడుచుకుంటూ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. పక్కనే ఫోన్ ఉంది. రిసీవర్ ఎత్తి పావురాలపల్లి డయల్ చేయబోయాడు. అంతలోనే విరమించుకుని ఆగిపోయి రిసీవర్ పెట్టేశాడు. బామ్మ ఎందుకు చేసింది? శివ పెళ్లి విషయం తెలిసిందా? తనని అడిగితే ఏం జవాబు చెప్పటం? చెబితే ఈ పెళ్లి ఎట్టి పరిస్థితుల్లోనూ జరగదు. తనకు నచ్చని విషయాలు జరగకుండా చూడడంలో బామ్మకు సాటి మరెవరూ లేరు. ఆవిడ మనసెప్పుడూ వర్తమానంలో జరిగే సంఘటన ఫలితం భవిష్యత్తులో తన కుటుంబం మీద ఎలా ఉంటుందా అనే ముందు చూపే ఎక్కువ. కుటుంబ క్షేమానికి పరువుకి ఏమాత్రం ప్రమాదం అనిపించినా ఆవిడ ఆ పని జరగనీయకుండా ఏదో విధంగా చక్రం అడ్డు వేస్తుంది. అక్కడ కొడుకు కూతురు అనే ఆపేక్ష అభిమానం కూడా అడ్డురావు. ఈ పెళ్లి గురించి చెబితే జరగదు, చెప్పకపోతే తను ఆవిడని మోసం చేశానని ఈరోజు కాకపోతే రేపైనా తెలుస్తుంది. ఈ అబద్ధం బామ్మకి తనకి మధ్య గల అనుబంధానికి పెద్ద గొడ్డలి పెట్టు అయినా తను ఆశ్చర్యపోనవసరం లేదు. ఈ తికమక పడడం, ఈ మనో సంఘర్షణ ఈనాడు తనకి కొత్త కాదు. చిన్నప్పటి నుంచి బామ్మ శివాల మధ్య జరిగే యుద్ధంలో దానివల్ల వచ్చే అశాంతి వల్ల ఆ ఇద్దరికంటే తనే ఎక్కువ పీడింపబడుతున్నాడు.
ఈ యుద్ధంలో యుక్తితో కొన్నిసార్లు, నిజాయితీతో కొన్నిసార్లు, ఆత్మీయతతో మరికొన్నిసార్లు తను ఇద్దరినీ పోగొట్టుకోకుండా గెలుచుకుంటూ వస్తూనే ఉన్నాడు. తనకిద్దరు కావాలి. వీరిద్దరిలో ఏ ఒక్కరు లేకపోయినా తన జీవితం ఒక కాలో కన్నో లేనట్టుగా శూన్యంగా ఉంటుంది. అసలు తన మూలంగానే శివ ఇన్నేళ్ళు ఈ ఇంటితో అనుబంధం తెగ్గొట్టుకోకుండా ఉన్నాడు. శివ వెళ్ళిపోవటం తనకిష్టం లేదు. శివాకి ఇప్పటికే చాలా అన్యాయం జరిగింది. ఇక ముందైనా వాడికి న్యాయం పూర్తిగా జరగాలని తన పట్టుదల. తనలో శివ పట్ల గల ఈ ఆత్మీయత బామ్మకు తెలియదు. తెలియకుండా జాగ్రత్త పడ్డాడు తను. తెలిసిందా బామ్మ ఎప్పటికప్పుడు అక్కడికక్కడే తేల్చుకోగలదు. అవసరమైతే నాతో పాటు తనని బయటకు పంపేయగలదు. ఆవిడ వెళ్ళగొడితే బయటికి వెళ్ళలేని పిరికితనం తనకేమీ లేదు. కానీ ఆవిడ మళ్ళీ ఒంటరిదైపోతుంది. అడుగడుగునా జీవితం ఆవిడని ఏదో విధంగా శపిస్తూనే వస్తూనే ఉంది. ఒక స్త్రీగా చదువు సందులు అంతగా లేకపోయినా, ఇంట్లో వ్యక్తులతో సామరస్యం లేకపోయినా, బయట ఈ ప్రపంచంతో చుట్టూ ఉన్న ఈ సమాజంలో ఢీ అంటూ అడుగడుగునా ఎదురయ్యే మోసాలను ఎదుర్కొంటూ ఆవిడ ఎనభై సంవత్సరాల జీవితం నెట్టుకొచ్చింది. ఇల్లు సురక్షితంగా కాపాడింది. ఈ చర్మదశలోనైనా ఆవిడ నిశ్చింతగా సుఖంగా ఉండాలని తనకు ఎంతగానో అనిపిస్తుంది. ఒక మనిషి జీవితంలో ఎప్పుడో ఒకసారి సుఖపడాలి. జీవితమంతా వెతలమయ అయి చిరిగిన ఆకులా మృత్యువడిలోకి రాలిపోకూడదు. బామ్మ ముఖంలో అరుదుగా కనిపించే చిరునవ్వు ఎప్పటికీ ఉండాలని తన తపన. కానీ విధి విన్యాసం ఆవిడ మీద ఎప్పుడూ కొరడా జులిపించడమే తప్ప కనికరం చూపించటం లేదు. లేకపోతే శివా పెళ్ళి ఇలా సమస్య దేనికి? హాయిగా తాము కూడా సరేనన్న వ్యక్తిని చేసుకుంటే అందరికీ ఎంత హాయి. బామ్మగారికి ఫోన్ చేశారా బాబు? మీరు చేయకపోతే మళ్ళీ అరే చేస్తానన్నారండి, చాలా అర్జెంట్ అన్నారండి మాణిక్యం మళ్ళీ గుర్తు చేశాడు. చేస్తాను అన్నాడు. అతని చెయ్యి ఫోన్ మీద అనింది. పోనీ బామ్మకు చెప్పేస్తే? ఉహుం, శివాకిచ్చిన మాట గుర్తుకొచ్చింది. ఇంతలో ఫోన్ అదే మోగింది. పరధ్యాసగా ఉన్న మనోజ్ ఉలిక్కిపడ్డాడు. ఫోన్ మీద చేయి ఆనించాడు కానీ తీయలేదు. అది అర్జెంట్ అన్నట్టు మోగుతూనే ఉంది. సందేహం లేదు, బామ్మే, తప్పదు. అతని రిసీవర్ తీసి హలో అన్నాడు. అవతల నుంచి రుక్మిణమ్మ గారి గొంతు వినిపించింది. మను. తర్వాత ఫోనే సరిగ్గా లేదు, బర్రమన్న ధ్వని. బామ్మ మనోజ్ అరుస్తున్నా వీడికి వినిపించటం లేదు. బయట వాన గాలి రెట్టింపైనాయి. బామ్మ తను పిలుస్తూనే ఉన్నాడు. ఫోన్ సడన్గా డైల్ టోన్ వచ్చింది. బామ్మ పెట్టేసి మళ్ళీ చేస్తుందనుకున్నాడు. కానీ ఫోన్ రాలేదు. తనే చేయబోయాడు. ఫోన్ పాడైపోయింది. నెంబర్ కలవటం లేదు. మనోజ్ ఫోన్ పెట్టేశాడు. అతనికి ఆ క్షణంలో దేవుడు కరుణించి సాయం చేసినట్టు అనిపించింది. ఒక్క ఇరవై నాలుగు గంటలు బామ్మతో తను ముఖాముఖి మాట్లాడకుండా ఉంటే చాలు. శివ పెళ్ళయిన తర్వాత బామ్మ ఇంకేం చేయలేదు. శివ ఎటూ ఇక్కడ ఉండనే ఉండడు.
ఒక సమస్య శాశ్వతంగా పరిష్కారం అయిపోతుంది. శివ పెళ్లి అవగానే ఈ నెపంతో విడిపోయినట్టు ప్రకటించి శివ పేరిట ఉన్న ఆస్తి, బ్యాంకులో డబ్బు, వ్యాపారంలో షేర్లు అతనికి అప్పచెప్పేయచ్చు. ఈ పని జరిగిన రోజున తన మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. అప్పుడు బామ్మ కాదటానికి కూడా అంత బలం ఉండదు. మనోజ్ వచ్చి సోఫాలో కూర్చున్నాడు. బయట వానా గాలి మూసి ఉన్న అద్దాల కిటికీని ఎడాపెడా తాకుతూ శబ్దం చేస్తున్నాయి. ఇదెక్కడ హోరుగాలి, ఇంత వానేమిటి? మనోజ్కి ఎందుకో ఆ క్షణంలో మనసంతా ఒంటరిగా అనిపించసాగింది. తన జీవితంలో చిన్నప్పటి నుంచి డబ్బుకు సుఖాలకి కొదవేం లేదు. అయినా ఇంటి సమస్యల మూలంగా ఎప్పుడూ ఏదో ఒక అశాంతి. చిన్నప్పుడు చదువుకునేటప్పుడు తన తోటి పిల్లలు సెలవులకు కన్యాకుమారి, కాశ్మీర్ అంటూ ప్లాన్లు వేసుకుంటే తను సెలవులు ఎప్పుడొస్తాయా, ఎప్పుడెప్పుడు పావురాలపల్లి వెళ్ళిపోదామా అని ఎదురు చూసేవాడు. అక్కడ బామ్మ ఒక్కతి తన రాక కోసం వేయి కళ్ళతో ఎట్లా ఎదురు చూస్తూ ఉంటుందో తనకు తెలుసు. తను వచ్చిన క్షణం నుంచి ఆ ఇంట్లో సందడే. బామ్మ వేయి ఏనుగుల శక్తి వచ్చిన దానిలా ఉత్సాహంగా ఉండేది. తనతో పాటు శివ కూడా బామ్మకి అలా చేదోడుగా ఆపేక్షగా ఉంటే ఆవిడ ఎంత సం సంబరపడేదో. అనవసరంగా ఇద్దరూ ఎప్పుడో గతించిపోయిన విషయాలు తవ్వుకుని హాయిగా ఉండాల్సిన ఇంటిని సమస్యల వలయం చేసేస్తున్నారు. తను ఎంత మొత్తుకున్నా ఇద్దరు పట్టుదలలు వదిలేవాళ్ళు కాదు. మనోజ్ కాలు చాచుకుని వెనక్కి వాలి పడుకున్నాడు. మాణిక్యం వచ్చాడు. పొద్దుపోయింది, పడుకోండి బాబు అన్నాడు. చిన్న లైట్ వేయినా? నిద్ర బద్ధకంగా అన్నాడు. మాణిక్యం పెద్ద లైటు తీసి చిన్న లైటు వేసి వెళ్ళిపోయాడు. దిండు ఒకటి తెచ్చి మనోజ్ తల కింద పెడుతూ, చెప్పటం మర్చిపోయానండి, మీరు ఊరిలో లేనప్పుడు కరుణాకరం గారు వచ్చారండి. నిద్ర కళ్ళని ఆవరిస్తున్నారా అన్నాడు. మాణిక్యం ఇంకేదో చెప్తున్నాడు. నిద్ర వచ్చేస్తున్న మనోజ్ వెళ్ళమన్నట్టు ఎడం చెయ్యి ఊపాడు. మాణిక్యం వెళ్ళిపోయాడు. తిరిగి తిరిగి అలసిపోయిన మనోజ్ గాఢ నిద్రలేక జారిపోయాడు. అలా ఎంతసేపు అయిందో కాలింగ్ బెల్ గయ్యిన మోగుతోంది. మనోజ్కు మెలకువ వచ్చింది. బెల్ల ఆగకుండా మోగుతూనే ఉంది. వస్తున్నా వస్తున్నా మాణిక్య నిద్రలో నుంచి లేచినట్లు వచ్చి పరిగెత్తాడు. మీరా అంటున్నాడు. కాళ్ళు బురదైనాయి, నీళ్లు తీసుకురా. మనోజ్ టైం చూసుకున్నాడు. ఐదు గంటలు కావస్తుంది. మనోజ్ గబాలను లేచి కూర్చున్నాడు. అబ్బబ్బా, ఏం వానా ఏం వానా. కరుణాకరం లోపలికొచ్చాడు. ఏమిటి ఇప్పుడొచ్చారు అడిగాడు మనోజ్. బామ్మగారు పంపారు. బామ్మ ఏం పని? అదేమిటి బాబు మర్చిపోయారా? ఎల్లుండి నాన్నగారు పోయిన రోజు సంతర్పణ ఉంది. పేదవాళ్ళకి చీరలు దోవతులు తెమ్మని పంపారు. మీకోసం నేను వస్తే వైజాగ్ వెళ్లారని అన్నారు. ఫోన్ చేస్తే బయట ఎక్కడికో వెళ్లారని అన్నారు. మిమ్మల్ని రేపు నాతో తీసుకురమ్మన్నారు.
ఓహ్! మనోజ్ నిస్సహాయంగా చూశాడు. రేపు నాకు కాస్త పనుంది, రేపు రాత్రికి బయలుదేరి వస్తాను. బట్టలన్నీ రేపు తీసి ఇస్తాను, మీరు పదకొండు గంటలకు వెళ్ళిపోండి అన్నాడు. అలాగే అన్నాడాయన. మనోజ్ లేచి వచ్చి తన బెడ్రూంలో పడుకున్నాడు. బయట వానజల్లు పడుతోంది ఇంకా. కాళ్ళ దగ్గర ఉన్న రగ్గు తీసి కప్పుకున్నాడు. వెచ్చగా ఉంది. అతనికి మళ్ళీ నిద్ర పట్టేసింది. మను, మను లే, ఎవరో లేపుతున్నారు. మనోజ్ బద్ధకంగా గాఢ నిద్రలో నుంచి కళ్ళు విప్పాడు. ఎదురుగా శివాముఖం. మనోజ్ ఎదురుగా శివ నుదురు చిట్లించాడు. సందేహం లేదు, నిజంగా శివాయే. ఏయ్ లే, ఏమిటి ముద్దు నిద్ర? నీకు ఈరోజు దొరికిందా? టైం ఎంతైంది తెలుసా? మనోజ్ టైం చూసుకున్నాడు. బాప్రే, చుటుక్కుని లేచి కూర్చున్నాడు. ఎనిమిదిన్నర అవుతోంది. నేను ఇంట్లో కాలు పెట్టానే ఆ శకుని పక్షి ఎదురయ్యాడు. ఎవరు? కరుణాకర్మ? అవును. ఆయనెందుకు వచ్చాడు? నువ్వేమైనా ఆవిడ గారికి? నోర్ముయ్, రేపు డాడీ పోయిన రోజు, నేను మర్చిపోయాను. నన్ను తీసుకురమ్మని బామ్మ పంపింది. ఎప్పుడు వెళ్తున్నావు? సాయంత్రం నీ పెళ్ళి అయ్యి మీ వధూవరులను రైలు ఎక్కించిన తర్వాత. శివ ఈరోజే బెంగళూరు వెళ్ళిపోతానని వచ్చిన రోజునే టికెట్స్ రిజర్వ్ చేయించుకున్నాడు. నా సంగతి ఏం చెప్పలేదుగా? చెప్పలేదు. అయినా చెప్తే మాత్రం నిన్నెవరు ఆపగలరు? అది నిజమే అనుకో, కానీ ఆ ముసలావిడిని నేను నమ్మను. ఆవిడ ఏదైనా చేయగలదు. ఆవిడికి హనుమంతుడి లాంటి శకునిపక్షి ఉన్నాడుగా. శివ, పెళ్లి రోజు కాస్త ఈ రోజైనా శాపనార్థాలాపు. ఓకే, నువ్వు నాతో వస్తున్నావా? కరుణాకరంతో వెళ్ళి షాపులో చీరలు దోవతలు కొని పంపాలి. ఆయనను బస్సు ఎక్కించి మూడు గంటలకు సరిగ్గా నీ దగ్గరుంటాను. అదుర్దాపడకు, అన్ని ఏర్పాట్లయినాయి. నేను వస్తూ దండలు తెస్తాను. అబ్బా, ఎన్నడూ లేనిది వానేమిటి బాబూ? నీ పెళ్లికి సంబరపడి కప్పలు బాకాలూడుతున్నాయి. మనోజ్ నవ్వాడు. ఊదుతున్నాయి. అయితే నేను వస్తాను. ఫోన్ చేస్తే పలకలేదు. ఉన్నావా లేవా అని పరిగెత్తుకొచ్చా. శివ లేచాడు. మాణిక్యం కాఫీ తీసుకురా. కూర్చో శివ, ఆఖరిసారి కలిసి కాఫీ తాగుదాం. శివ అన్నట్టు మర్చిపోయాను, రాత్రి చీర మంగళసూత్రం ప్యాకెట్ కారులోనే ఉండిపోయాయి, తీసుకెళ్ళు బీరువా దగ్గరికి వెళ్తూ అన్నాడు మనోజ్. నీ దగ్గరే ఉండని, నేను ఒక పని మీద వెళ్తున్నాను, ఇంటికి వెళ్ళటం లేదు. నువ్వు వచ్చేటప్పుడు పట్టుకురా. మాణిక్యం కాఫీ తెచ్చాడు. ఇద్దరూ తాగుతున్నారు. శివ గబగబా తాగేశాడు. నీ పెళ్లికి ప్రతి చిన్న పని నా చేతనే చేయిస్తున్నావు, ఏమిటి నాకు బహుమతి? శివ నవ్వేశాడు. చాలా అరుదుగా ఎంతో హాయిగా ఆనందంగా ఉంది ఆ నవ్వు. నీకా అమూల్యని అడిగి చెప్తాను, ఏమిద్దామంటుందో. బహుశా జీవితాంతం గుర్తు పెట్టుకునేదేదో ఇవ్వాలి అంటుంది. Shut up Shiva, get out please, కోపం తెచ్చుకుంటూ అన్నాడు. ఆ మాట నిజంగా అంటున్నావా? నేను అనేదేముంది, నువ్వే ఆ పని చేస్తున్నావు, నువ్వే వెళ్ళిపోతున్నావు. నేనెక్కడికి వెళ్ళను మను. శివ వెళ్ళబోతున్నవాడల్లా వెనక్కి తిరిగి మనోజ్ దగ్గరకొచ్చాడు.
మనోజ్ ఛాతీ మీద చెయ్యానించి చిరునవ్వుతో, ఇక్కడే శాశ్వతంగా నిన్ను ఎప్పుడూ అలజడి పెడుతూ అశాంతి పాలు చేస్తూ ఉంటాను, సరేనా? నాకు తెలుసులే నీ మనసులో ఏం ఆలోచన ఉందో, ఈ పెళ్లితో నేనేదో దూరం అయిపోతానని. కానీ అది చాలా పొరపాటు సుమా. ఇంతవరకు నేను ఒక్కడినే నీకు, ఇప్పుడు నాతో పాటు అమూల్యను కూడా తీసుకొచ్చి నీ మెడకు అంటగడుతున్నానులే, నీకిద్దరు బాధ్యత ఏడిపిస్తున్నట్లుగా కొంటిగా అన్నాడు. శివ ప్లీజ్, పొద్దుటే నా సహనానికి పరీక్ష పెట్టకు, కరుణాకరం వస్తాడు, నువ్వు వెళ్ళు నాయనా. మనోజ్ శివ భుజాలు పట్టుకుని గుమ్మం బయటికి బలవంతంగా పంపించాడు. అవును కదూ, ఆయనకు ఒంటి నిండా చెవులు, తల నిండా అతి తెలివి, వీపు నిండా కళ్ళు. వస్తాను, సరిగ్గా మూడు గంటలకు నీకోసం వెయిట్ చేస్తుంటా నేను. నేను వస్తానన్నానుగా, నువ్వు రాకుండా ఎలా ఉంటావు నాకు తెలియదా? ఇక నిన్ను విసిగించనులే, ఇదే ఆఖరిసారి, ప్రామిస్. శివ వెళ్ళిపోయాడు. శివ తిరిగి వస్తుంటే కరుణాకరం బయట నుంచి వచ్చాడు. వాళ్ళిద్దరూ ఒకరికొకరు తీవ్రంగా చూసుకున్నారు. మనం బజార్ ఎప్పుడు వెళ్దాం అన్నాడు ఆయన లోపలికి వస్తూ. పదిన్నరకి. జాబితా లిస్ట్ తెచ్చారా అన్నాడు. ఆ, ఈ వాన ఏమిటో ముసురు చికాగ్గా ఉంది అన్నారాయన సనుక్కుంటూ. టైం దాదాపు రెండు గంటలు కావస్తుంది. మనోజ్ హ్యాండ్లూమ్ హౌస్లో బిల్లు చెల్లిస్తున్నాడు. అతను మధ్యలో టైం చూసుకున్నాడు. పర్వాలేదు, ఇంకా గంట టైం ఉంది అనుకున్నాడు. కరుణాకరం లిస్టు ప్రకారం అన్ని ఐటమ్స్ వచ్చాయో లేదో చూస్తున్నాడు. ఒక జత పంచెలు తగ్గినా బామ్మగారు నా ప్రాణం తినేస్తారు అంటూ తను తెచ్చిన వ్రాసిన కాగితం, మనోజ్ కొన్న లిస్టు మళ్ళీ మళ్ళీ సరిచూసుకుంటున్నాడు. ఇంతలో అక్కడికి మేనేజర్ జానకిరామయ్య పరిగెత్తుకున్నస్తుంటే వచ్చారు. బాబూ మీరెక్కడున్నారా? గంట నుంచి ఏ షాపులో ఎక్కడ ఉన్నారా అని తెలిసిన చోటల్లా గాలిస్తున్నాను. ఆయన ముఖం అదుర్దాగా అలసటగా ఉంది. ఏమైంది? డబ్బు కౌంటర్లో ఇస్తూ అడిగాడు మనోజ్. శివాకి యాక్సిడెంట్ అయింది, పన్నెండు గంటలకు ఫోన్ వచ్చిందండి. నేను వెంటనే పరిగెత్తుకెళ్లాను. కరుణా నర్సింగ్ హోంలో చేర్పించారు. దెబ్బలు బాగా తగిలాయి. స్కూటర్ మీద వెళ్తుంటే లారీ గుద్దేసిందండి. మీరు ఇవి తీసుకుని ఇంటికెళ్ళండి. బిల్స్ కరుణాకరం చేతిలో పెట్టి మనోజ్ శరవేగంగా బయటకొచ్చాడు. శివాకి యాక్సిడెంటా? మనోజ్కి ఇది కలా నిజమా అర్థం కావట్లేదు. వాన ఉధృతం తగ్గినా జల్లు ఇంకా బాగా పడుతూనే ఉంది. రోడ్లన్నీ నీళ్లమయంగా ఉన్నాయి. మనోర్ మనోజ్ కారు పది నిమిషాల్లో నర్సింగ్ హోం ముందాగింది. వెనక జానకిరామయ్య పరిగెత్తుకొస్తున్నాడు. మనోజ్ ఆయన కోసం ఆగలేదు. లిఫ్ట్లో మూడో అంతస్తులోకొచ్చేశాడు. ఆ నర్సింగ్ హోం అతనికి బాగా తెలిసిందే. డాక్టర్ విష్ణుప్రియ ఎదురు వచ్చింది. శివ ఎక్కడా అడిగాడు మనోజ్. శివ ఆవిడ నుదురు చిట్లించింది. ఓ యాక్సిడెంట్ కేసు కదూ, అదుగో అక్కడ థియేటర్ చూపించి వెళ్ళిపోయింది. మనోజ్ అటు వెళ్తుంటే డాక్టర్ ప్రభాకర్ వచ్చాడు.
ప్రభాకర్ శివ అడిగాడు మను. మను కమ్ here. Prabhakar చేయి పట్టుకు తీసుకెళ్లాడు. ఎలా ఉన్నాడు? మనోజ్ అడిగాడు. హెడ్ ఇంజరీ, బ్లడ్ కావాలా? నాది వాడిది ఒకటే గ్రూప్. మను ఏం కావాలి? నువ్వు ఇక్కడ ఏం చేస్తున్నావు ప్రభాకర్? శివ దగ్గర ఏ డాక్టర్ అటెండ్ అవుతున్నారు? దెబ్బలు పర్వాలేదా? స్పృహలో ఉన్నాడా లేదా? మనోజ్ వెళ్ళబోతుంటే ప్రభాకర్ ఆప్ చేశాడు. మను ప్లీజ్ నా మాట విను. ముందు వాడిని చూడని ప్రభాకర్, ఈరోజు సాయంత్రం వాడి పెళ్ళి. My God, what a tragedy. Don't mention that word. వాడు క్షేమంగా ఉంటే పెళ్ళి ఇంకో రోజు అవుతుంది. మనోజ్ వెళ్తూనే ఉన్నాడు. ప్రభాకర్ ఆపరేషన్ థియేటర్ తలుపు తెరిచే ముందు చెప్పేశాడు. మను షాక్ ఫీల్ అవ్వకు, శివాకి తలకి ఛాతీకి బాగా దెబ్బలు తగిలాయి. అంటే కోలుకోవటానికి టైం పడుతుందా? నో. మనోజ్ అనుమానంగా అడిగాడు. కండిషన్ క్రిటికల్గా ఉందా? ప్రభాకర్ తల అడ్డంగా తిప్పాడు. ఇక్కడికి తీసుకువచ్చేసరికే ప్రాణం పోయింది. బాడీ బాగా క్రష్ అయిపోయింది. నో. మనోజ్ కళ్ళు పెద్దవైనాయి. వైద్యుడిగా ప్రభాకర్కి ఇలా డెత్ న్యూస్ షాకింగ్ మనిషిని ఎలా చేస్తుందో అనుభవమే. అతను మనోజ్ చేయి గట్టిగా పట్టుకుని పక్కకు తీసుకెళ్లి అక్కడున్న కుర్చీలో బలవంతంగా భుజాల మీద చేతులేసి కూర్చోబెట్టాడు. నర్స్ కొంచెం నీళ్లు తీసుకురా అంటూ చెప్పాడు. నర్స్ మంచినీళ్లు తెచ్చింది. ముందు తాగు. మనోజ్ వద్దంటున్నా బలవంతంగా తాగించాడు. ప్రభాకర్ తగ్గు స్వరంతో అన్నాడు. మను, శివాకి నీకు ఉన్న అనుబంధం నాకు తెలుసు. ఈరోజు వాడి పెళ్లి అంటున్నావు. ఇంత గుడ్ న్యూస్ మాకెవ్వరికీ తెలియనే తెలియదు. ఏదైనా పెళ్లికి ముందు కొన్ని గంటల్లో ఇలా జరగడం చాలా ట్రాజెడీ. ఆవిడెవరో మోస్ట్ అన్లక్కీ గర్ల్. మనోజ్ ఊపిరి పీల్చుకున్నాడు. అతని చెయ్యి కుర్చీ మీద బిగుసుకుంది. మను, పోలీసులు వస్తున్నారు, స్టేట్మెంట్స్ ఇవ్వాలి. లారీ నెంబర్ ఎవరో ఒకతను నోట్ చేసుకున్నాడు, ఇచ్చాడు. కేసు నమోదవుతుంది. వాడిని వాడిని నేను ప్రాణాలతో వదలను. గుడ్, అలా అను. నేను మాత్రం వదులుతానా? ఏమనుకుంటారు ఈ లారీ వాళ్ళు? ప్రాణాలతో చెలగాటమాడతారా? కమాన్లే రా. ప్రభాకర్ చెయ్యి పట్టుకుని మనోజ్ని థియేటర్లోకి తీసుకెళ్లాడు. టేబుల్ మీద నిర్జీవంగా ఒంటి నిండా తల నిండా కట్లతో వాటిలో కూరుకుపోయినట్టే ఉన్నాడు శివ. మనోజ్కి దుఃఖం కంఠంలో నుంచి సుడిగాలిలా లేచి వస్తుంది. ఒక్క నిమిషం ఒళ్ళు జలధరించింది. తను ఎక్కడున్నాడో ఏం చేస్తున్నాడో తెలియనట్టు అయోమయంగా అనిపించింది. అక్కడంతా మృత్యువ కరస్పర్శ. అతి శీతలంగా తను తాకిన ప్రతి వస్తువును నిర్జీవం చేస్తున్నట్టుగా ఏదోలా ఉంది. మనోజ్కి మనసు ఒక్కసారిగా చెదిరిపోయింది. అతనికి ఏడుపు ఒక వలలా చుట్టేస్తున్నట్టుగా ఉంది. ఆపుకోవటం అతనికి సాధ్యం కాలేదు. ఇంతలో సిస్టర్ వచ్చింది. ప్రభాకర్తో, సార్ పోలీస్ ఇన్స్పెక్టర్ వచ్చారు అంది. మనోరా మాట్లాడాలి అన్నాడు ప్రభాకర్. మనోజ్ గుప్పెట్లుగా బిగిసి ఉన్న చేతులు మెల్లగా విడివడినాయి. జరిగిపోయిన దాన్ని మనం సరిచేయలేం, జరగబోయేది చూడాలి అన్నాడు ప్రభాకర్. మనోజ్ గొంతులో దుఃఖం ఉండగా మారి ఉక్కిరిబిక్కిరి చేస్తోంది. అతని ముఖంలోకి రక్తం పొంగి వచ్చింది. శివ వైపు చూశాయి అతని కళ్ళు. నిర్జీవంగా ఉన్న అతని శరీరం తన వైపు నా ప్రాణం నాకు తెచ్చి ఇవ్వు మను అని నిస్సహాయంగా అడుగుతున్నట్టుగా ఉంది. అతని మనసు శివ ముఖం మీదే నిలిచి ఉంది. అతని శరీరం మాత్రం అతని ప్రమేయం లేకుండా ప్రభాకర్ తీసుకుంటుంటే గది బయటకొచ్చింది.
పోలీస్ అధికారి ప్రశ్నలు వేశాడు. మీకు ఎవరి మీదైనా అనుమానం ఉందా? లేదు అన్నాడు మనోజ్. అసలు శివ ఈరోజు ఈ ఊళ్ళో ఉన్నట్టే ఎవరికి తెలియదు. పోలీస్ అధికారి డాక్టర్ది మనోజ్ది స్టేట్మెంట్ రికార్డ్ రాసుకున్నాడు. కరుణాకరం వచ్చాడు. ఏమిటి బాబు ఈ ఘోరం అన్నాడు. కరుణాకరం గారు, మీరు కారు తీసుకువెళ్ళి బామ్మని తీసుకురండి అన్నాడు. తర్వాత జరిగిందంతా మనోజ్ కలలోలాగా తన ప్రమేయం లేకుండా జరిగిపోతున్నట్టుగా ఉంది. ఈ వార్త తెలియగానే చాలామంది వచ్చేశారు. రాత్రి పదకొండు గంటలకు బామ్మ వచ్చింది. ఆవిడ శివ మీద పడి ఏడుస్తూ అంటున్న మాటలు మనోజ్కు చాలా చిత్రంగా అనిపించాయి. ఇదేమిట్రా ఈ అన్యాయం? ఇలా దేవుడు నిన్ను ఎత్తుకుపోతాడని అనుకోలేదురా. నేను చెప్పిన మాట విని ఉంటే బాగుపడలేదనే తప్ప నీ మీద నాకే కోపం లేదురా. నువ్వు నువ్వు ఒక్కసారి ఒక్కసారి కాస్త నాతో ఆపేక్షగా మసులుకుంటే నా మనసేమిటో నీకు తెలిసేదిరా. దూరంగా ఉన్న మీ అమ్మని నీలో చూసుకుంటూ బ్రతికానురా. పాపిష్టి దాన్ని ఎంతసేపు ఇంటి మీదకి ఏ గొడవ తెస్తావో అంటూ హడలి చచ్చానే గాని ఒక్కరోజు నిన్ను ఆత్మీయంగా దగ్గరుంచుకోలేకపోయాను. మనువుకు అన్నం పెడుతుంటే నీకు అన్నం పెట్టలేకపోతున్నానని ఎంతో లోలోపల కుళిమిలి ఏడ్చేదానిరా. నువ్వు ఒక్కసారి ప్రేమగా అమ్మమ్మ అని పిలిస్తే వినాలని తప్పించిపోయేదాన్ని. అది జరగలేదనే నా కోపం అంతా నీ మీద చూపించేదాన్ని. అంతేగాని నీ మీద నాకు ద్వేషం లేదురా నాయనా. ఈ పాపిష్టి లోకం ఎక్కడ నిన్ను అడ్డం పెట్టుకుని నా మీద దౌర్జన్యం చేస్తోందనే నిన్ను దూరంగా పెట్టానురా, అంతేగాని ఇంకేం కాదు. ఇది నీకు చెప్పాలని ఎన్నిసార్లు అనుకున్నానో, నీకు తెలియజెప్పే రోజు ఎప్పుడైనా ఆ రోజు రాకపోతుందా అనుకున్నానే గాని దేవుడిలా నిన్ను ఎత్తుకుపోతాడని అనుకోలేదు. శివ నా తండ్రి, మీ అమ్మ కాదురా, నువ్వు నన్ను ఎక్కువ బాధ పెట్టావు. అన్నీ ఉండి రాజభోగంగా పెరగాల్సిన వాడివి. అలా బైరాగిలో తిరుగుతుంటే నా మనసు ఎంత కృంగిపోయేదో నీకు తెలియదురా శివ. నాన్న ఒక్కసారి అమ్మమ్మ అని పిలవరా బాబు, పిలవవు పిలవరా నాయనా. మనోజ్కు శివామరణం, బామ్మ అంతర్యంలో అట్టడుగున దాగి ఉన్న ఈ శోకకీర్తి రెండూ అతనికి మతిపోయినట్టే చేస్తున్నాయి. శివ లేడు అన్న సత్యం అతను ఇంకా నమ్మలేకపోతున్నాడు. లక్షణంగా పెళ్లి చేసి రైలు ఎక్కిద్దామని అనుకున్న తాను వాడిని కట్టెల మీద పడుకోబెట్టి చితికి నిప్పు పెట్టాల్సి వచ్చింది. శివ పోయి అప్పుడు నలభై ఎనిమిది గంటలు దాటిపోయింది. బామ్మ ఇంకా లోపల గదిలో ఏడుస్తోంది. బంధువులు వచ్చిన వాళ్ళు ఆవిడను సముదాయిస్తున్నారు. మను పడక గదిలో మంచం మీద కూర్చున్నాడు. ప్రభాకర్ అప్పుడే వచ్చాడు. మను, లాభం లేదు, నువ్వు రెస్ట్ తీసుకోవాలి. నీ మైండ్కు బలవంతంగానైనా సరే విశ్రాంతి ఇవ్వాలి. మైల్డ్ సేరిటిక్ ఇంజెక్షన్ ఇస్తున్నాను, జస్ట్ రిలాక్స్ అంటూ ఇంజెక్షన్ చేస్తున్నాడు. ఇంతలో మాణిక్యం వచ్చాడు. అబ్బాయి గారు, మీకోసం ఎవరో వచ్చారండి. ప్రభాకర్ కసిరాడి, వెళ్ళవతలికి, నో విజిటర్స్. మనోజ్ ఇప్పుడిక ఎవరిని కలవడు, నేను చెప్పానని చెప్పు. ఎవరు వచ్చినా సరే ఇంటి తలుపులు కూడా తెరవకు, గుమ్మం బయట నుంచే పంపించేయి, తెలిసిందా? మీ అబ్బాయి గారికి రెస్ట్ కావాలి. ప్రభాకర్ ఎంత గట్టిగా చెప్పాడంటే మాణిక్యం పిల్లిలా తలూపి అలాగేనండి, మీరు చెప్పారుగా, అలాగే చేస్తానంటీ అంటూ వెళ్ళిపోయాడు.
మనోజ్ మంచం మీద పడుకున్నాడు. ప్రభాకర్ మంచం మీద కూర్చుని మనోజ్ చేయి తీసుకుని ధైర్యం చెప్తున్నట్టుగా, మను, నీకు చెప్పే అంతటి వాడిని కాను. ఈ లైఫ్ నీకు తెలియందేం కాదు. మన చేతిలో ఏం లేదు. Just relax. నేను ఉదయం వస్తాను. కనీసం నాలుగైదు రోజులైనా నువ్వు రెస్ట్ తీసుకోవాలి. ముందు బామ్మని ఓదార్చటం అనే పెద్ద పని ఉంది నీకు. నేను వస్తాను. మనోజ్ తల ఊపాడు. ప్రభాకర్ వెళ్ళిపోయాడు. పది నిమిషాలు గడిచాయి. మనోజ్కి శరీరమంతా క్రమంగా రిలాక్స్ అవుతున్న భావన కలుగుతోంది. ఘనీభవించినట్టున్న శరీరంలో రక్త ప్రసరణ మామూలుగా అవుతున్నట్టుగా అనుభవం, బాధ ఉన్నమాట నిజమే, కానీ ఆ బాధను జయిస్తున్న ఏదో అనిర్వచనీయమైన హాయి. ప్రభాకరం దగ్గరగా వేసి వెళ్ళిన తలుపు చప్పుడయింది. మనోజ్ దిండి మీద నుంచి తల తిప్పి చూశాడు. మాణిక్యం లోపలికి వచ్చాడు. నేను పంపించేశానండి. గుమ్మం లోపల అడుగు పెట్టడానికి వీల్లేదు. మా అబ్బాయి గారు ఒంట్లో బాగాలేదు, ఎవ్వరినీ కలవరు అని పంపేశానండి అన్నాడు. వాడి చేతిలో ఒక చిన్న బ్రీఫ్ కేసు ఉంది. అది తెచ్చి అక్కడ పెట్టాడు. ఏమిటా పెట్టా? మనోజ్ అడిగాడు. ఇదా అండి, ఇందాక డాక్టర్ గారు మీకు ఇంజెక్షన్ ఇస్తున్నప్పుడు వచ్చారని చెప్పానే, ఆరు ఇచ్చారండి ఈ పెట్టె. ఎవరు వాళ్ళు? ఎవరో ఆడమనిషి అండి, మిమ్మల్ని చూడాలని వచ్చింది. డాక్టర్ గారు కేకలేశారుగా చెప్పాను. అసలు ఆ అమ్మ డాక్టర్ గారి మాటలు వింది. ఈ పెట్టె ఇచ్చి మీకు ఇమ్మంది, చెప్పేదేం లేదు అని వెళ్ళిపోయిందండి. ఇంతలో మేనేజర్ గారి బావమరిది మిమ్మల్ని చూడడానికి వచ్చారండి. వాళ్ళు ఒక పట్టాన పోలేదు. ఆరిని పంపేసరికి నా తల ప్రాణం తోకకు వచ్చిందంటే నమ్మండి. ఆడమనిషా ఎవరు అడిగాడు. ఆ పెట్టిలా పట్టుకురా, ఏముందందులో అన్నాడు మనోజ్. మాణిక్యం పెట్టి తెచ్చి మంచం మీద పెట్టి కాలింగ్ బెల్ మళ్లీ మోగటంతో పరిగెత్తాడు. మనోజ్ లేచి కూర్చుని బ్రీఫ్ కేస్ తెరిచాడు. అది తాళం వేసి లేదు. అది తెరవగానే అతను నిరుత్తరుడయ్యాడు. దానిలో మిలమిలలాడుతూ చంద్రహారం, రవ్వల నెక్లెస్, వడ్డానం, కాసుల పేరు, చెవుల కమ్మలు, గాజులు జతలు ఉన్నాయి. ఇవి రాధత్తయ్య నగలు. చిన్న ఉత్తరం ఉంది. అది తీసి చూశాడు. అందులో ఇలా ఉంది. మనోజ్ గారికి, శివ వాళ్ళ అమ్మ నగలు నాకు ఇచ్చాడు. నాకు తెలిసినంతవరకు ఈ పెట్టెలో ఒక చిన్న వస్తువు కూడా బయటికి తీయలేదు. పెట్టె శివ తెచ్చినది తెచ్చినట్టు మీకు అప్పగిస్తున్నాను. నేను ఈ ఏ ఈ ఏడు గంటల ట్రైన్కి వెళ్ళిపోతున్నాను. మనోజ్ ఆ ఉత్తరం చూడగానే ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. అమూల్య, అమూల్య వచ్చిందా ఇంత క్రితం? అమూల్య నాల వెళ్ళగొట్టింది. My God! అతని నుదుటిన చెమటలు అలుముకోసాగాయి. శివ పోయిన తర్వాత తమ మేనేజర్ ద్వారా మురళికి అమూల్యకు ఈ సంగతి చెప్పమని కబురు చేశాడు. తర్వాత జరిగిన హడావిడిలో మతిపోయినట్లున్న తనకి అసలు అమూల్య సంగతే గుర్తులేదు. మనోజ్ చప్పున లేచాడు. అతనికి మత్తుగా నిద్ర వస్తున్నట్టుగా ఉంది. నగలు పెట్టి బీరువాలో పెట్టి బీరువాల నుంచి డబ్బు తీసుకుని జేబులో కుక్కుకున్నాడు. అతను బట్టలు కూడా మార్చుకోలేదు. పైజామా లాల్చీతోనే కారు తాళాలు తీసుకుని బయటకొచ్చాడు. బామ్మగారికి జావ తీసుకుని వెళ్తున్న మాణిక్యం మనోజ్ని నోరు తెరిచినట్టు తెల్లబోయి చూశాడు.
అబ్బాయి గారు ఎక్కడికండి? డాక్టర్ గారు మిమ్మల్ని కదలొద్దని అన్నారు కదండి అంటూ వెనకొచ్చాడు. మనోజ్ కళ్ళెర్రజేసి చూశాడు. మాణిక్యాన్ని తోసేసి బయటకొచ్చాడు. మాణిక్యం పిలుస్తున్నా వినిపించుకోలేదు. గెరాజులో కారు తీసుకుని బయటకొచ్చేశాడు. కారు నాంపల్లి స్టేషన్కి వచ్చింది. మనోజ్కు నిద్రమత్తుగా అనిపిస్తుంది. స్టేషన్ లోపలికి వచ్చాడు. అప్పటికే అరగంట క్రితమే బెంగళూరు ఎక్స్ప్రెస్ వెళ్ళిపోయిందని చెప్పారు. అతను టైం చూసుకున్నాడు. ఓహో, లాభం లేదు, కారులో వెళ్ళినా అందుకోవటం కష్టం. అతను అక్కడ సిమెంట్ బెంచీ మీద కూలబడ్డాడు. అమూల్య వెళ్ళిపోయింది. శివాని పెళ్లి చేసుకుని నవవధుగా రాజకుమారిలా వెళ్లాల్సిన అమూల్య దిక్కులేని దానిలా ఒంటరిగా వెళ్ళిపోయింది. శివ ఆత్మ తనని క్షమిస్తుందా? అమూల్య అంటే శివాకి ఎంత ప్రాణం. చీచి, తనేం చేశాడు? అమూల్యను ఒంటరిగా వదిలేశాడు. అమూల్య తన ఇంటికి వస్తే చూడను అని నౌకరు చేత గెంటించాడు. శివ, నాకు తెలుసు నువ్వు నన్ను క్షమించవు. నా వల్ల ఘోరమైన పొరపాటు జరిగింది. కానీ దీనికి కారణం నువ్వే. నాకు మతిపోయేలా షాక్ ఇచ్చి వెళ్ళిపోయావు. నా వల్ల అపరాధమే జరిగింది. మనోజ్ మోకాల మీద చేయి వేసి వెళ్ళటానికి లేవబోయాడు. అతని వల్ల కాలేదు. విపరీతమైన నిద్ర అతన్ని అచేతనుని చేసేస్తుంది. కూర్చుండిపోయి తల సిమెంట్ బెంచి మీద వెనక్కి ఆనించాడు. కొద్దిసేపటికి ప్రభాకర్ పిలుస్తున్నాడు. మనీ, ఇక్కడున్నావా? ఇంటికి వెళ్దాంలే, నిద్ర వస్తోంది, ఇంటికి వెళ్దాంరా. ప్రభాకర్ బలంగా లేపి నడిపిస్తున్నాడు. కారులో కూర్చున్నట్టుగా లీలగా జ్ఞాపకం. మళ్ళీ వెంటనే నిద్ర ఆవరించేసింది.